హాయ్ ఫ్రెండ్స్, ఈ పిక్చర్ని మీరు గమనించండి. ఇది ఏంటంటే Call letter మీకు వచ్చినట్లయితే, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీ Call letter వస్తే కనుక మీకు ఏంటంటే ఫస్ట్లోనే సర్వీసెస్ కింద మీకు ఫస్ట్ నెంబర్ 1 మీకు కనిపిస్తుంది అనమాట, వెరిఫికేషన్ Call letter అని మీ లాగిన్ ఐడిలోనే ఉంటుందన్నమాట. ఎవరు లాగిన్ ఐడిలో వాళ్ళే ఉంటుంది. ఎవరు టెన్షన్ పడనక్కర్లేదు, మాకు ఇంకా రాలేదు రాలేదని చెప్పేసి టెన్షన్ పడకండి. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రిన్సిపల్స్ పోస్టులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని ఎస్ఏ పోస్టులకు కూడా ఇవ్వడం జరిగింది అనమాట. బయాలజీ ఇలాగా కొన్ని పోస్టులకు కూడా ఇవ్వడం జరిగింది. ఈ నైట్ లోపల అందరి కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే ఎలిజిబిలిటీ అయ్యారో, ఎవరైతే ఆ పోస్టులకి మీరు వెరిఫికేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరు కూడా మీకు ఇలాగ మీ లాగిన్ ఐడిలోనే మీకు వెరిఫికేషన్ Call letter అనేది రావడం జరుగుతుంది. ఎవరు టెన్షన్ పడకండి, భయపడకండి, మాకు రాలేదు రాలేదని చెప్పేసి ఇదైపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ అయిన వాళ్ళకి, అంటే బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం మీరు అందరు కూడా పైకి వెళ్తారు. ఎందుకు వెళ్తారంటే ఆల్రెడీ 2-3 జాబులు వచ్చిన వాళ్ళకి ఆప్షన్ చేంజ్ చేసుకోవడం అనేది ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఎస్ఏ పోస్ట్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఉంటారు. కాబట్టి మీరు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి. మీరు ఇది చెక్ చేస్తూ ఉండండి. మీ లాగిన్ ఐడి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేస్తూ ఉండండి. మీరు ఎవరిని అడగనక్కర్లేదు, మీరు టెన్షన్ పడనక్కర్లేదు. ఓకేనా? Thank you, thank you.